ఉద్యోగుల పెండింగ్ బకాయిలు విడుదల. పంచాయతీరాజ్, ఆర్అండ్బి శాఖల పెండింగ్ బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. ఒక వెయ్యి ముప్పై రెండు కోట్ల విడుదలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగుల బకాయిలు ఏడు వందల పన్నెండు కోట్లు, పంచాయతీరాజ్, ఆర్అండ్బి పెండింగ్ బిల్లులు మూడు వందల ఇరవై కోట్లు రిలీజ్ చేశారు. పది లక్షల లోపు పెండింగ్లో ఉన్న బిల్లులను క్లియర్ చేయాలని ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంది. తెలంగాణకి నలభై వేల ఉచిత సోలార్ రూఫ్ టాప్ యూనిట్లు మంజూరు. కేంద్రం తెలంగాణకు ఎనభై మెగావాట్ల సోలార్ రూఫ్ యూనిట్లు మంజూరు చేసింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభ్యర్థనపై ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. మొత్తం నలభై వేల ఉచిత యూనిట్ల ఇవ్వగా ఒక్కొక్కటి రెండు కిలోవాట్ల సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకంలో భాగంగా ఈ యూనిట్లు కేటాయించారు. మొదటి దశలో ఇరవై వేల యూనిట్లు, రెండో దశలో మిగతా యూనిట్లు అందిస్తారు. టీజీ రెడ్కో ఈ పథకాన్ని అమలు చేయనుంది. ప్రజాపాలన విజయోత్సవాలకు సిద్ధం కావాలని డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలు. డిప్యూటీ సీఎం భట్టి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం, అభివృద్ధి అంశాలను కలిపి డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. భవిష్యత్లో తెలంగాణ సాధించబోయే విజయాలను ప్రపంచానికి వివరించేలా కార్యక్రమాలు ఉండాలని, పెట్టుబడిదారులను ఆహ్వానించి భారీగా ఎంఓయూలు జరిగేలా వాతావరణం కల్పించాలని సూచించారు. ఓటుకు ఐదు వేలు కన్నా తక్కువ తీసుకోకండి, కేటీఆర్. జూబ్లీహిల్స్ బైపోల్స్లో కాంగ్రెస్ ప్రలోభాలకు గురి చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఓటుకు ఐదు వేల రూపాయల కన్నా తక్కువ తీసుకోవద్దని, అందులో వంద తగ్గినా నిలదీయండని తెలిపారు. ప్రజలు ఆ డబ్బును తీసుకొని బీఆర్ఎస్కు ఓటు వేయాలని సూచించారు. జూబ్లీహిల్స్లో గెలుపు తమదేనని, మెజారిటీనే తేలాల్సి ఉందన్నారు.